హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఋషయస్తే స్త్రయః పుత్ర స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మభూరో.
కార్యక్రమంలో మూడు అంశాలు మాట్లాడతాను. ఈనాటి శుభకార్యానికి పునాది వేసినటువంటి పెద్దలు, చీరాల నియోజకవర్గ వెన్నెముక, మా పార్టీకి పార్టీకి వెన్నెముక లాంటి వ్యక్తి మరి ఆమంచి సోములు గారు. ఆయన ఒక మాట మాట్లాడారు ఇప్పుడు, నేను పార్టీకి రిజైన్ చేశానని. మీరు పార్టీకి రిజైన్ చేశారు అనుకుంటున్నారేమో, మేమెవరూ అనుకోలేదు. మీరు అనుకున్నారు అంతే, మేమెవరూ కూడా అదేదో యాదృచ్ఛికంగా జరిగిపోయిందని అనుకున్నాం. కానీ ఏదో ఆయన ఏదో ఆవేశంలో ఉన్నాడు అనుకున్నాం. కానీ మీరు పెద్ద మనసుతో భావించి చేశానని మీరు రియలైజేషన్ అయిపోయి తప్పు చేశానని మీరు ప్రజాముఖంగా ఒప్పుకున్నారు. దానిలోనే మీ యొక్క ఔన్నత్యం, మంచితనం కనపడతారు. ఇంతకంటే నిదర్శనం వేరే అవసరం లేదు. మీరెక్కడికి వెళ్ళరు. పవన్ కళ్యాణ్ గారిని వదిలిపెట్టి, మమ్మల్ని వదిలిపెట్టి మీరు వెళ్ళే ప్రసక్తి లేదు. మన మన ప్రయాణం మనము బతికున్నంత వరకు నీ తరపున నేను కూడా చెప్తున్నా, జనసేన.
ఆయన మాట్లాడేది ఏ పార్టీలో ఉన్నా సరే ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకోవటం అనేది అది మానవత్వం కాదు, పశు సంతతికి సంబంధించిన వ్యవహారం. కాబట్టి ఆయన ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు పొరపాటును కూడా ఎవరు మాట్లాడే అర్హత మా పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని కూడా మళ్ళీ నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాంటిదంటూ జరిగితే మీకు మీరు శిక్ష వేసుకోవటం జరిగే విధంగా ఉంటుందని కూడా మీ అందరు కూడా ఏ ఈ కుక్క వాగుడుగాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పిఠాపురంలో పద్నాలుగో తేదీన ఆవిర్భావ సభ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా భారీ స్థాయిలో వచ్చి ఒక మన భారతదేశంలో ప్రధాని మోదీ గారు ప్రశంసలు ఏ రకంగా అయితే పొందుతున్నారో అంతకంటే ఆదరాభిమానాలు ఈ కార్యక్రమానికి పిఠాపురం పద్నాలుగో చలో పిఠాపురం కార్యక్రమానికి అందరం కూడా వెళ్ళి ఆయనకి స్వాగతం పలికి అఖండంగా జరిగింది. చాలా గొప్పగా స్టేట్లో ఎవరోళ్ళు కూడా కాదు, ఇది పవన్ కళ్యాణ్ గారి వల్లే జరుగుద్దనే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఈ కార్యక్రమానికి అంతా కూడా రావాలని మనసాక్షిగా మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి వేడు.